జై గురుదత్త, శ్రీ గురుదత్త. భారతదేశమున ఇంగ్లీషు వారి యొక్క పరిపాలనను రెండు విధాలుగా మనవారు విభజించారు. ఏమిటి ఆ రెండు విధాలు అంటే, కుంపిణీ కాలం అంటే కంపెనీ రూల్స్ అన్నమాట. అది 1757 నుంచి 1857 కాలం వరకు, దీన్ని కుంపిణీ కాలం అంటారు. రెండోది ఆంగ్ల రాజుల కాలం, అంటే ఇది 1857 నుంచి 1947 వరకు ఉన్నటువంటి కాలాన్ని. అయితే దక్షిణ భారతమున కుంపిణీ వారి కాలంలో రాజభాష అయినటువంటి ఆంగ్ల భాషను చాలామంది మన తెలుగు వాళ్ళే నేర్చుకుని ఆంగ్ల పాలకుల యొక్క గౌరవాన్ని కూడా చాలామంది పొందారు. అంటే ఆంగ్ల భాష వారికే పరిమితం కాదు, తెలుగువాడు కూడా ఆంగ్ల భాషను మెప్పించగలడు అని వారు నిరూపించి చూపించారు. ఆ రోజుల్లో ఆ కుంపిణీ కాలంలో అంటే 1757 నుంచి 1857 కాలం మధ్యలో ఆ బ్రిటిష్ వాళ్ళు చేసేటటువంటి, అంటే ఆంగ్ల పాలకులు చేసేటటువంటి ప్రత్యుత్తరాలకి సమాధానం ఎవరివ్వాలి అంటే మన తెలుగు వాళ్లే, ఆంగ్లం నేర్చుకున్న వాళ్ళే ఇచ్చేవారు. అయితే ఆంగ్లం నేర్చుకున్న కొంతమంది బ్రిటిష్ పాలకులు మన తెలుగువారిని ఆ కాలంలో చాలా బాగా చూసుకునేవారు. దురదృష్టవశాత్తు ఏంటంటే కొంతమంది వ్యతిరేకుల వల్ల మనం వాళ్ళని వ్యతిరేకించాల్సి వస్తుంది. కానీ ఆనాడు కొంతమంది పాలకులు తెలుగువారిని బాగానే చూసుకునేవారు. అయితే వీరేం చేసేవారంటే మన తెలుగువారు ఆంగ్లం వారికి దుబాసీగా వర్క్ చేసేవారు అనమాట. మధ్యలో భాషని మారుస్తూ చెప్తూ ఉండేవారు. అయితే మన తెలుగువారికి వాళ్ళ భాష అర్థం కాదు కాబట్టి వీరు మధ్యలో ఉండి ఆంగ్లం నేర్చుకుని ఆంగ్ల భాషపై పట్టు సంపాదించి వారు చెప్పేటటువంటి కార్యాలను తూచా తప్పక చేసేవారు. వీరు దుబాసీగా ఉండేవారు చాలామంది కూడా. అయితే ఎంత ఆంగ్ల భాష ఉన్నప్పటికీ కూడా వైదిక మత సంప్రదాయాలను చెక్కు చెదరకుండా పాటించేవారు మనవారు. ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర ఏదో చేస్తున్నాం కదా అని వాళ్ళు వైదిక సాంప్రదాయాన్ని మాత్రం వదల్లా. చక్కటి వైదిక సాంప్రదాయంలో ఉంటూనే ఆంగ్ల భాషని అనుసంధానం చేసుకుంటూ వెళ్ళేవారు. అంటే ఇక్కడ ప్రజలకు అర్థం కావాలి కాబట్టి వాళ్ళ భాష వీళ్ళ మధ్యలో ఉండి ట్రాన్స్లేట్ చేసేవారు అనమాట. అలాగా మన చరిత్రలో కనుమరుగైపోయినటువంటి మహానుభావులు ఆరుగురు ఉన్నారు. అంటే ఏంటి, వైదిక సాంప్రదాయాన్ని పాటిస్తూ ఇంగ్లీషు భాషను కూడా మెప్పుదల పొంది ఆంగ్లేయులు మెప్పుదల కూడా పొందారు. అలా అని మన వాళ్ళు వ్యతిరేకించలా, మన వాళ్ళు కూడా వాళ్ళ మెప్పుదల పొందారు. ఎందువల్లంటే వైదిక సంప్రదాయాన్ని ఎక్కడ వదల్లా, చక్కటి వైదిక సాంప్రదాయాన్ని పాటిస్తూనే ఆంగ్లాన్ని నేర్చుకున్నారు. అలాంటి వారు చరిత్రలో కనుమరుగైపోయారనే చెప్పుకోవచ్చు. అంటే వారి గురించి అధ్యయనం చేసేవారు కానీ, వారి గురించి ఆలోచించేవారు కానీ, వారి గురించి సమగ్రమైన గ్రంథాలు రచించేవారు కానీ లేకపోవడం దురదృష్టకరం. అలాంటి వారు ఆరుగురిలో అవధానము పాపయ్య మంత్రి, రెండో వారు వెంకట లక్ష్మయ్య గారు, మూడో వారు వెంకటరామస్వామి వారు, నాలుగో వారు వెంకట బొరయ్య గారు, ఐదో వారు ఏనుగుల వీరాస్వామయ్య గారు, ఆరో వారు వెన్నెలకంటి సుబ్బారావు గారు. ఈరోజు మనకి ప్రాతస్మరణీయులు వెన్నెలకంటి సుబ్బారావు గారు. నేడు వారి జయంతి సందర్భంగా వారిని మనం ఒక్కసారి స్మరిద్దాం. వారి జీవితంలోని విశేషాలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ పై ఆరుగురిలో ఐదుగురు కూడా భాష తెలుగు భాషే కాకుండా ఆంగ్ల భాష, ఫ్రెంచ్ భాష, పార్సీ, తమిళ భాషలు ఇలా నేర్చుకున్న వారు ఉన్నారు ఐదుగురు కూడా. కానీ వెన్నెలకంటి సుబ్బారావు గారు అనేక భాషల్లో చాతుర్యం ఉన్నటువంటి వాడు. ఇంగ్లీషు, తెలుగు భాషే కాకుండా కన్నడ, తమిళ, మహారాష్ట్ర ఇలా ఏ భాషలో అయినా ఆయనకి అంత ప్రాచుర్యం పొంది ఉన్నాడు. అంత భాషా జ్ఞానం ఆయనలో ఉన్నది. అందువలన ఈరోజు మనకి ప్రాతస్మరణీయులయ్యారు వెన్నెలకంటి సుబ్బారావు గారు. వారి జయంతి సందర్భంగా వారి గురించి మనం కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నాం. వెన్నెలకంటి సుబ్బారావు గారిది పూర్వీకులది నెల్లూరు ప్రాంతానికి చెందిన ఇందుకూరుపేట సముద్రంలోని మొసలి గ్రామం అంటారు. అయితే 1784 నవంబర్ 28న నేటి ప్రకాశం జిల్లా ఓగూరు గ్రామంలో సుబ్బారావు గారు జన్మించారు. తల్లి పేరు వెంకమ్మ, తండ్రి పేరు జోగన్న. సుబ్బారావు గారు 9 ఏళ్ల వయసులోనే తండ్రి మరణించడంతో మేనమామ తమ గ్రామమైన ఓగూరు తీసుకెళ్లి చదివించారు. 1795లో మేనత్త కుమారుడు ఓగోలు గోపాలకృష్ణ గారితో కలిసి బందర్పట్నం చేరి మరో మేనత్త కుమారుడు ముచ్చెళ్ల పాపయ్య వద్ద సర్కారు లేఖలు రాసే పద్ధతులు నేర్చుకున్నారు. అయితే ఈ వెన్నెలకంటి సుబ్బారావు గారు 6000 నియోగి. ఎంత ముక్కుసూటి మనిషి అంటే ఏదైనా విషయం వస్తే ఖచ్చితంగా మాట్లాడేవారు, ఎక్కడా రాజీ పడేవారు కాదు, దేనికి రాజీ పడేవారు కాదు. అందుకనే కొంతమంది దూరం చేసుకున్నారేమో అని కూడా అనిపిస్తుంది. కానీ మనసు మాత్రం ఆయన బంగారం. అప్పటికే బందరు ఇంగ్లీష్ వారి ఆధీనంలో ఉండేది. అక్కడ కలెక్టర్ వద్ద సుబ్బారావు గారు గుమాస్తా ఉద్యోగం జీవితం ప్రారంభించారు. అక్కడి నుంచే ప్రారంభించారు, బందర్ నుంచి. 1797లో పాపయ్య గారి కుమార్తెను వివాహం చేసుకున్నారు. అయితే కొంత వివాహాల్లో లోటుపాట్లు ఉంటాయని మనం మాట్లాడుకుంటూ ఉంటాం జాతక ప్రకారంగా. ఆ పాపయ్య గారు ఈయన కాళ్ళు కడిగారు. కాళ్ళు కడిగి కన్యాదానం చేశారు. చేసిన 7వ నెలలోనే, అంటే దాదాపు ఫిబ్రవరిలో కన్యాదానం చేస్తే ఈయన నవంబర్ కల్లా వచ్చేటప్పటికి ఈయన ఇంచుమించు 7-9 నెలల్లో ఆయన పాపయ్య గారు మరణించారు.
అది జాతక ప్రభావం అయి ఉండొచ్చు, లేదా ఈ వ్యక్తిగత విషయం అయి ఉండొచ్చు, ఏదైనా సరే మామగారు చనిపోయారు. తిరిగి సుబ్బారావు గారు బూడిపాటి వెంకటాచలం వద్ద ఇంగ్లీష్ భాష నేర్చుకోవడానికి, అంటే ఆయనకి ఆంగ్లం అంటే విపరీతమైన ఆసక్తి. ఎందువల్లంటే ఆ కాలంలో ఎక్కువ ఆంగ్ల భాష ఎక్కువగా తిరుగుతూ ఉండేది కాబట్టి ఆంగ్లం మీద పట్టు సంపాదించాలనుకునేవారు. ఇబ్బంది అయిన భాషను మనం నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఆంగ్ల భాషను ఈయన సుబ్బారావు గారు నేర్చుకోవటం కోసం బూడిపాటి వెంకటాచలం గారి దగ్గర నేర్చుకోవడం ప్రారంభించారు. తర్వాత గుంటూరు వెళ్ళి పెరియతంబి పిళ్ళై సహకారంతో పే మాస్టర్ విల్సన్ వద్ద నెలకు ఒక వరహ జీతంతో సర్కార్ జాబులు రాసే ఉద్యోగం సంపాదించారు. అంటే ఇంగ్లీష్ భాషలో రాసేటటువంటి, అంటే ఇక్కడ తెలుగులో ఉన్న వాటిని ఇంగ్లీష్లోకి మార్చుకుని రాసేటటువంటి ఉద్యోగంలో చేరారు. అనంతరం అతను దుబాసీగా మారారు. అంటే తెలుగు నుంచి ఇంగ్లీషు, ఇంగ్లీష్ నుంచి తెలుగు ఇలా మారుస్తూ ఎవరు వచ్చినా భాషలు, అనేక భాషలు వచ్చు కాబట్టి అనేక భాషల్లో మాట్లాడటం అనేది ఆయనకు వచ్చు. ఆ ఘటన ఆయన జీవితాన్నే మలుపు తిప్పేసిందని చెప్పుకోవచ్చు. అప్పట్లో దత్తమండలాలుగా ఉన్న కడప, కర్నూలు, బళ్ళారి జిల్లాలు సబ్ కలెక్టర్ కార్యాలయంలో, ఆ తర్వాత మంగళూరు కలెక్టర్ ఆస్థానంలో 1806లో కసరా జిల్లాలోని దుబాసీగా కూడా పనిచేశారు. ఎన్ని ప్రస్థానాలు, ఎక్కడెక్కడో పనిచేశారు మహానుభావులు. మంగళూరులో రిజిస్ట్రార్గా ఉన్న మెక్రల్కు ఆయన చూడండి, ఆంగ్ల భాషని మన ఆంగ్లేయులు తెలుగు భాషని కొంతమంది అయితే విమర్శించలా, అందరినీ చూసుకుని మనం అలా మాట్లాడకూడదు. కానీ ఇక్కడ కొందరు తెలుగు భాష పట్ల ఇంట్రెస్ట్గానే ఉండేవారు ఆంగ్లేయులు కూడా. అక్కడ ఉన్నటువంటి మెక్రల్ గారికి, అంటే రిజిస్ట్రార్, మంగళూరులో ఉన్న రిజిస్ట్రార్ గారికి తెలుగు భాష నేర్పారనమాట. ఆయన ఆంగ్లేయుడే. శ్రీరంగపట్నంలోని జిల్లా కోర్టులో హెడ్ ఇంగ్లీష్ రైటర్గా కూడా చేరి ఎంతో దక్షతలతో పనిచేసి మైసూరు మహారాజా వారి యొక్క సత్కారాలు కూడా పొందారు ఈ మహనీయుడు. అనారోగ్య కారణాల రీత్యా నెల్లూరు చేరుకుని కలెక్టర్ ఫ్రేజర్ వద్ద ఉద్యోగంలో చేరి చట్టాల గురించి ఆమూలాగ్రం తెలిసిన వ్యక్తిగా పేరు పొందారు. అంటే ఏదైనా ఒక చట్టం గురించి మాట్లాడాలి అంటే ఫ్రేజర్ గారు ఈయనకే కబురు చేసేవారు. వెన్నెలకంటి సుబ్బారావు గారిని పిలవండి, ఆయన తప్పించి ఇంకెవరు దీనికి సొల్యూషన్ ఇవ్వలేరు అనేవారు. 1815కి మాతృభాష తెలుగుతో పాటు ఆంగ్లం, పార్సీ, హిందుస్థానీ, తమిళ భాషలు నేర్చుకుని మద్రాసు సుప్రీంకోర్టులో 14 సంవత్సరాల పాటు పరభాషల దుబాసీగా పనిచేశారు ఈయన. తెలుగు, ఆంగ్ల భాషల్లోనే కాక ఇతర భాషల్లో నిష్ణాతులైన వెన్నెలకంటి సుబ్బారావు గారు వ్యాకరణ రచనలు, అనువాదాలు, స్వీయ చరిత్ర రచన వంటివి సాగించారు. అయితే ఆంగ్ల భాషలో నిష్ణాతుడైన వెన్నెలకంటి సుబ్బారావు గారు తన స్వీయ చరిత్ర రాసుకున్నారు. డైరీలు కూడా రాసుకుని సుబ్బారావు గారు స్వీయ చరిత్రలో వివరాలను పూసగుచ్చినట్లు రాశారండి, తారీఖులతో సహా. గొప్ప విశేషం ఏంటంటే ఇది 120 పేజీలు ఉన్న స్వీయ చరిత్ర. అయితే ఇందులో డైరీలో కూడా అలా ఉండదేమో, ఆయన ఎంత చక్కగా రాసుకున్నారంటే తిథి వారాలతో సహితంగా కూడా రాసుకున్నారు. ఆయనకి సుమారు ఒక 5 పెళ్లిళ్ళు అయినట్టుగా కూడా ఎంత ధైర్యం అండి ఒక చరిత్రలో ఒక వ్యక్తిగత విషయాన్ని రాసుకోవటం అంటే మహానుభావుడు కాబట్టి రాసుకున్నాడు. 5 పెళ్లిళ్ళు అయ్యాయని రాసుకున్నాడు ఆయన.
ఏమో ఆయన జాతకరీత్యా ఆయన ఎన్నో ఇబ్బందులు పడి ఉండొచ్చు, కానీ ఎంత గొప్ప జ్ఞానం కలిగినటువంటి మహానుభావుడు అంటే అంత జ్ఞానం కలిగినటువంటి మహానుభావుడు. ఆ రోజుల్లో బహుశా 1754కు వచ్చేప్పటికి ఇప్పుడు మనం సుబ్బారావు స్పెల్లింగ్ని వేరేగా రాస్తాం. ఆనాడు సుబ్బారావు అంటే SOOB రాసేవారు, SOOBROW రాసేవారు. అంటే ఆయన స్వీయ చరిత్ర పుస్తకం మనం చూసినట్లయితే, అంటే శ్రీభారతి పబ్లికేషన్ వాళ్ళు సికింద్రాబాద్ వాళ్ళు 1976లో ఉన్నట్టుంది బహుశా. ఆ పుస్తకం మనం చూసినట్లయితే మనకు అర్థమవుతుంది ఆయన స్వీయ చరిత్ర ఆనాటి కాల పరిస్థితులన్నీ కూడా మనకి చాలా స్పష్టంగా అందులో మనకి కనిపిస్తాయి. ఎందువల్లంటే అక్కడ ఆయన చాలా సార్లు ఆయన కోరిక ఏంటంటే కాశీ దర్శనం చేయాలని, కాశీ విశ్వేశ్వరుని కూడా దర్శనం చేసినట్టు, మణికర్ణిక ఘాట్లో స్నానం చేసినట్టు అనేక రకాలు ఆయన పొందుపరిచారు. ఎంత అద్భుతంగా చేశారంటే అసలు ఆయన స్వీయ చరిత్ర పుస్తకం చదువుతూ ఉంటే ఎంత ఆనందం కలిగిస్తుందో ఆనాటి వాతావరణంలోకి మనం కూడా వెళ్ళిపోతాం. అంటే తిరువళ్ళూరు జిల్లా మున్సిఫ్గా పనిచేసిన వెన్నెలకంటి గోపాలరావు గారు 1873లో మద్రాస్ ఫాస్టర్ ప్రెస్లో ముద్రించారు ఈయన స్వీయ చరిత్రని. 1873లో మద్రాసు ఎప్పుడైతే ముద్రించారో ఆటోబయోగ్రఫీ ఆఫ్ వెన్నెలకంటి సుబ్బారావు 1784 1839 అనిగా ప్రచురించారు. అయితే సుబ్బారావు గారి మరణాంతరం మాత్రమే ఇది ప్రచురితమైంది. ఈ గ్రంథం అచ్చులోకి వచ్చి తొలి తెలుగువాడు ఆత్మకథనే గాక ఆంగ్ల భాషలో ముద్రితమైన తొలి ఆత్మకథగా చారిత్రక ప్రఖ్యాతిని వహించింది. నెల్లూరు ప్రాంత చరిత్రను కూడా పరిశోధించిన ప్రముఖ చరిత్రకారులు ఈతకోట సుబ్బారావు గారు ఈ విషయాన్ని పేర్కొన్నారు. అంటే ఆంగ్ల భాషలో ముద్రితమైన తొలి ఆత్మకథగా ఈయన పుస్తకం అనేది వచ్చింది. అప్పటి వరకు ఆత్మకథలు ఎవరు బహుశా రాసుండకపోవచ్చు, ఈయనతోనే మొదలయ్యి ఉండొచ్చు. వెన్నెలకంటి సుబ్బారావు గారు యొక్క ఆత్మ కథను మనం చూసినట్లయితే ఎంత ప్రస్ఫుటంగా మనకు కనిపిస్తుందో. అంటే ఈ గ్రంథంలో కుంఫిణీ పాల తొలినాళ్లలో, అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ తొలినాళ్లలో సామాజిక రాజకీయ స్థితిగతులు, ఆనాటి దక్షిణ భారతదేశ పరిస్థితులు వంటివి ఎన్నో మనకి ఆ గ్రంథంలో తెలుస్తాయి. అది చూస్తుంటేనే చాలా ముచ్చటగా ఉంటుందండి. అలాంటి పుస్తకాలు మనకు తప్పనిసరిగా చదవాలి. చదివితేనే మనకి ఆ జ్ఞానం అనేది వస్తుంది. చారిత్రాత్మకంగా ప్రఖ్యాతి పొందిన ఈ ఆత్మకథను తెలుగులో అక్కిరాజు రమాపతి గారు అనువదించారు. తెలుగులో అనువదించినటువంటి మహానుభావుడు ఎవరయ్యా అంటే అక్కిరాజు రమాపతి గారు. 1806 ప్రాంతంలో మంగళూరులో రిజిస్ట్రార్గా పనిచేసే మెక్రల్తో కలిసి కన్నడ భాష వ్యాకరణం కూడా నేర్చుకున్నారు. ఆయనకి తెలుగు నేర్పడంతో పాటు కూడా ఆయన కన్నడ వ్యాకరణం కూడా నేర్చుకుని నేర్పారనమాట. ఇద్దరు కాదు, ఇద్దరు నేర్చుకున్నారు. ఆ వ్యాకరణాన్ని కూడా ఈయన నేర్చుకోవడం జరిగింది. 1820లో మద్రాసు స్కూల్ బుక్ సొసైటీ సభ్యత్వం స్వీకరించిన సుబ్బారావు గారు చిన్నారులకు ఉపయోగపడే విధంగా వాచకాలను తెలుగులోకి అనువదించేవారు. ఎంత గొప్ప విశేషం! ఒక మద్రాసు రాష్ట్రంలో ఆయన వెళ్ళి తెలుగు పుస్తకాలను అనువదించారంటే ఎంత గొప్ప విశేషం. ఆనాటి కంపెనీ పాలనలో ఉన్నతోద్యోగులు నిర్వర్తించిన సుబ్బారావు గారు సమాజ సేవలో కూడా తమ వంతు తమ బాధ్యత నిర్వహించారని చెప్పాలి. ఒంగోలు సమీపంలో సింగరాయకొండ ప్రాంతంలో బాటసారులకు మజిలీ చేసే సౌకర్యాలు లేకపోవడం గమనించిన సుబ్బారావు గారు సత్రం కట్టించారు. ఆ సత్రానికి తన భార్య కనకమ్మ పేరిట కనకమ్మ సత్రంగా నామకరణం చేశారు. ఎన్నో ఏళ్ల పాటు దారిపోయే బాటసార్లకు మజిలీగా ఉపయోగపడిన ఆ సత్రం అటువైపు రహదారులు వేరే వైపుకు మారిపోగా 100 ఏళ్లకు నిరుపయోగమైన శిథిలావస్థకు చేరిపోయింది. అంటే అప్పుడు ఉన్నప్పుడు రహదారులు అలా ఉండేవి, తర్వాత రహదారులు మార్చేయడం వలన అది శిథిలావస్థకి వెళ్ళిపోయింది. ఆ స్థితిలో సత్రం ఎక్కడ ఉందో కూడా తెలియకపోవడంతో పాదయాత్రికుడైన ప్రొఫెసర్ ఆదినారాయణ గారు 2010 ప్రాంతంలో కనుగొన్నారు ఆ శిథిలావస్థలో ఉన్నటువంటి సత్రాన్ని. ఆటోబయోగ్రఫీ ఆఫ్ వెన్నెలకంటి సుబ్బారావు గ్రంథాన్ని ఆనాటి కంపెనీ కాలంలోని స్పష్టాస్పష్టమైన మ్యాపులను ఆధారంగా తీసుకుని కాలగర్భంలో కలిసిపోయినటువంటి రాజమార్గాలను సాహిత్యాధారాలతో ఊహించి ఆ సత్రాన్ని కనుగొన్నారు మన సాహిత్యకారులు. చాలా చక్కగా చక్కగా అండి, మామూలు కూడా కాదు. వెన్నెలకంటి సుబ్బారావు గారు ఎంత కృషి చేశారంటే అంత కృషి చేశారు. ఆ విషయాల్ని కొంతమంది మహానుభావులు వెలుగులో తీసుకొచ్చారు. ఆ తర్వాత అవి కూడా నిరుపయోగంగా అయిపోయాయి అనుకోండి, ఎవరు దాన్ని పట్టించుకోకపోవడం అయిపోయింది. ప్రొఫెసర్ ఆదినారాయణరావు గారు మాత్రం చాలా చక్కగా ఈ విషయాన్ని, ఆ సత్రాన్ని, రాజమార్గాల్ని మ్యాపుల ద్వారా సృష్టించుకుని ఆయన వెళ్ళి కనుగొని బయట పెట్టారు. వెన్నెలకంటి సుబ్బారావు గారు ప్రభుత్వంలో ఉన్నతోద్యోగిగా పనిచేస్తూ ఎందరో ఉద్యోగ అవకాశాలు కల్పించారు. నాకు ఉద్యోగం కావాలి అని ఒక తెలుగువాడు అడిగితే మనసు హృదయం ద్రవించిపోయేది ఆయనకి. ఇంగ్లీష్ వాళ్ళతో ఏదో విధంగా ఆ భాషలో వారు మాట్లాడి ఆ వ్యక్తికి ఉద్యోగాలు ఇప్పించారు. అలా ఎంతో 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 ఎందరో ఎందరో మహానుభావులు అందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించారు. కాశీయాత్ర చరిత్ర గ్రంథకర్త, నాటి మద్రాసు సుప్రీంకోర్టులో ఉన్నత స్థాయిలో ఉద్యోగం పొందిన ఏనుగుల వీరాస్వామయ్య గారికి కూడా మద్రాసు కోర్టులో ఉద్యోగం ఇప్పించిన వ్యక్తి ఎవరయ్యా అంటే వెన్నెలకంటి సుబ్బారావు గారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈయన ఎంత కృషి చేశారంటే అటు తెలుగు భాషకి చేశారు, అటు ఆంగ్ల భాషకి చేశారు, ఇంగ్లీషు వాళ్ళని మెప్పించగలిగారు. కుంపిణీ కాలంలో ఈయన మెప్పించినటువంటి 6 వ్యక్తుల్లో ఈయన కూడా ఒకరని మనం చెప్పుకోవచ్చు. ఆంగ్ల భాష అంటే ఎంత పరితపించిపోయేవారు, అలాని తెలుగుని దూరంగా పెట్టేవారు కాదు. నాటి పరిస్థితుల్లో ఇంగ్లీష్ వస్తే తెలుగులో మా వాడు మాట్లాడటం మర్చిపోయాడండి అంటారు. అది కాదు సంస్కారం. ఆయన ఎంత ఇంగ్లీషు భాషలో మేధావైనప్పటికీ కూడా తెలుగు భాషను వదిలేవాడు కాదు. తెలుగు అంటే ప్రాణం.
ఆయన ఉద్యోగం ఇంగ్లీషు భాషలో చేస్తున్నా తెలుగువారంటే ప్రాణం. తెలుగువారు వచ్చి నాకు ఉద్యోగం ఇప్పించండి, అర్హతలు ఉన్న వ్యక్తి వచ్చి అడిగితే మనసును ద్రవించేది ఆయనకి మనసు. వెంటనే ఏదో రకంగా ఆంగ్లేయులతో మాట్లాడి వారికి ఉద్యోగాలు ఇప్పించేవారు. ఎందరెందరికూ మహానుభావులుకి ఉద్యోగాలు ఈయన ఇప్పించారు. అంతటి ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి వెన్నెలకంటి సుబ్బారావు గారు. ఆయన 1839 అక్టోబర్ 1న ఈ శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోతే ఎంతమందికి ఆయన ఉపాధి అవకాశాలు ఇప్పించారు, ఎంత సామాజిక సేవ చేశారు, ఎంత శాస్త్రాన్వేషణ చేశారు. అలా అని శాస్త్రాన్ని కూడా, వైదిక సాంప్రదాయాన్ని కూడా వదలనటువంటి వ్యక్తి వెన్నెలకంటి సుబ్బారావు గారు. ఏదో ఆంగ్లం నేర్చుకున్నాను కదా, ఆంగ్ల భాష వచ్చింది కదా, నా సాంప్రదాయం నాకేమీ లేదు అన్నట్టు తిరిగేవాడు కాదు. ఇటు ఇంట్లో వైదిక సాంప్రదాయం పాటిస్తూనే బయట ఆంగ్లంలో అన్నిటికీ కూడా సమాధానాలు చెప్పేవారు. ఎంత చక్కటి వ్యక్తిత్వం. అందుకునే కాబోలు ఇంగ్లీషు వారు కూడా ఎంతగా మెచ్చుకున్నారంటే అంతగా మెచ్చుకున్నారు. అటువంటి మహానుభావుల చరిత్ర నేడు కనుమరుగైపోతోంది. అటువంటి మహానుభావుల గురించి మన భావితరాల వారికి తెలియజేయాలి. వెన్నెలకంటి సుబ్బారావు గారు మహోన్నతుడు, భాషలో అపరిమితమైన జ్ఞానం ఉన్నటువంటి వంటి వారు, ఎన్నో భాషలు నేర్చుకున్నటువంటి మహామేధావి. అటువంటి వారి జయంతి సందర్భంగా ఈరోజు వారికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.